నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెం గిరిజన కాలనీలో గురువారం సంక్రాంతి పండుగను పురస్కరించుకుని శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ముగ్గుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ ముగ్గుల పోటీలో మొత్తం 28 మంది మహిళలు పాల్గొన్నారు. పోటీల్లో ప్రథమ బహుమతిని స్వప్న, రెండో బహుమతిని విజయలక్ష్మి, మూడో బహుమతిని టి విజయమ్మ, నాలుగో బహుమతిని వెంకటరమణమ్మ, ఐదో బహుమతిని పద్మ పొందారు. అలాగే ముగ్గులు వేసిన అందరికీ ప్రోత్సాహక బహుమతులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వెంకన్నపాలెం సాగునీటి సంఘం అధ్యక్షులు చింతా సీతారామయ్య, చింతా నవీన్, మత్స్యకార నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వీరాభిమాని పామంజి రామకృష్ణ, పేటంగారి వెంకటేశ్వర్లు, పట్రా సుబ్బారావు, రమేష్ పోలయ్యలతో పాటు స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు మరియు గిరిజన కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి, సర్వేపల్లి శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారికి ఆయన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ సంక్రాంతి సందర్భంగా మా ఎస్టీ కాలనీలో మొన్న శృతి మేడం ఇక్కడికి రావడము, వాళ్ళకి మాట ఇచ్చింది. ఆ మాట ప్రకారం మేము వాళ్ళకి ఇంటికి ఒక చీర పంపిణీ చేసి ఈరోజు సంక్రాంతి దినమున వాళ్ళ సంతోషపరిచి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి.
అందరికీ నమస్కారము. మరి తోటపల్లి గూడూరు మండలం వెంకన్నపాలెం ఎస్టీ కాలనీలో మన సర్వేపల్లి నియోజకవర్గ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ ముగ్గులు పోటీలు జరిపాము. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ప్రైజ్ పరంగా చీరల పంపిణీ కార్యక్రమం చేశాము. అంతకుముందు ఈ ఎస్టీ కాలనీకి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంతో శృతి మేడం గారు వచ్చారు. వాళ్ళు కొన్ని వాగ్దానాలు ఇచ్చిపోయారు. ఈరోజు పండుగ దినం సందర్భంగా అందరితో ఎస్టీ కాలనీలో అందరూ సంతోషంగా ఉండాలని ఈ విధంగా వచ్చి ముగ్గులు పోటీలు పెట్టి అందరిని సంతోషపరుస్తూ హ్యాపీగా సంక్రాంతి శుభాకాంక్షలు వాళ్ళకి తెలిసి, మళ్ళీ వాళ్ళు కూడా అందరికీ ఎమ్మెల్యే గారికి కూడా శుభాకాంక్షలు చెప్పమని మాకు ముందుగానే చెప్పారు. ధన్యవాదాలు.